Good morning to all Shivasai family members. మనకి అడ్జస్ట్మెంట్ ప్లాన్ అనే పాలసీ అమోఘమైన పాలసీ ఉంది. ప్రతి ఒక్కరి అద్భుతమైన అడ్జస్ట్మెంట్ ప్లాన్ని వినియోగించుకోవాలి. మనకు తెలిసిన వాళ్ళకి, గ్రూప్ మెంబర్లకి, విఎస్లకి, ఎంఎస్లకి అందరికీ చెప్పాల్సిన బాధ్యత ఆఫీస్ స్టాఫ్ దగ్గర ఉంది. ఎన్ని ఆగిపోయిన కంపెనీ నుంచి ఆగిపోయిన పాలసీలు ఉంటే అది తీసుకొచ్చి మన దగ్గర 5 ఇయర్స్ ప్లాన్లో పెట్టడం వలన వాళ్ళకి 5 సంవత్సరాలు కట్టుకున్నప్పుడు ఆరో సంవత్సరం కంపెనీ యాడ్ చేసి అడ్జస్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి ఇంట్రెస్ట్ తోటి సహా వస్తుంది. ప్రతి ఒక్కరూ ల్యాప్స్ అయిన పాలసీలు ఏ కంపెనీ అయినా సరే వేస్ట్ డస్ట్బిన్లో పడేసినట్టే అవుతుంది. అది మనకి బాండ్ కూడా అవసరం లేదు. ఒక జిరాక్స్ కాపీ ఎవరి పేరు మీద అయితే కడతారో వాళ్ళది ఒకటి ఆధార్ కార్డు ఇస్తే ఎంత కట్టడం ఏంటి అనేది చెప్తారు. ఈ నష్టపోయిన వాళ్ళకి ఎంతో కొంత లాభం చేకూర్చే విధంగా అడ్జస్ట్మెంట్ ప్లాన్ రూపంలో వచ్చింది కనుక ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకుంటారు అని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్పాలి కూడా, చెప్పాల్సిన బాధ్యత కూడా మన అందరిపైన ఉంది. అడ్జస్ట్మెంట్ ప్లాన్స్ అనేది చేపించగలరు. ఓకే.